Hi, welcome back to my channel. ఈరోజు కథ పెళ్లి సంతకం తొమ్మిదో భాగాన్ని వినేద్దాం. ఈ టైంలో ఎవరు, బావ ఏం చేస్తున్నాడు, ఇలా వల్లీని వదిలేస్తాడే అని చికాకు పడుతుంది. రేపు అడగాలి అని చెప్పి వెనక్కి తిరుగుతుంది. అంతే, ఒక చేయి బలంగా పక్కకి లాగేస్తుంది. సీత భయంగా అరవబోతుంది. తన పెదాలు మూసేస్తాడు చేతితో. ఎవరా అని చూస్తుంది. అక్కడున్నది అజయ్. అజయ్కి అంత దగ్గరగా ఉండేసరికి తన గుండె రెండింతలు ఎక్కువగా కొట్టుకుంటుంది. అజయ్ సీతను చూడట్లేదు, బయట మాత్రమే తన చూపుంది. సీత మాత్రం అజయ్ చూస్తూ లోకాన్నే మర్చిపోయింది. అజయ్ మళ్ళీ సీతను చూసి తను సీతకి ఎంత దగ్గరగా ఉన్నాడో తెలుసుకుని తన్ని వదిలేసి, నీకేంటి ఈ నైట్ పని బయట ఎందుకొచ్చావు అన్నాడు. సీత కోపంగా చూస్తూ, మీకేంటి ఇంత అర్ధరాత్రి బయటకొచ్చారు? అదేంటి బయట ఎవరితో మాట్లాడుతుంది, ఎవరు మీరెవరూ పట్టించుకోవట్లేదు, నువ్వు నిజంగా లవ్ చేసావక్కని అంది. పిచ్చిగా మాట్లాడావంటే గొంతులో కత్తి దించుతాను అని సీతని ఇంట్లోకి లాక్కెళ్తాడు. నోరు మూసుకొని పడుకో అని చెప్పి తన గదిలోకి వెళ్తాడు. కాసేపు అయ్యాక వల్లి తన గదిలోకి వెళ్తుంది. సీతకేమీ అర్థం కాదు. వాడెవడో వస్తే ఇది మాట్లాడుతుంది, బావెళ్ళి చూస్తున్నాడు ఏమనకుండా. అసలు వీళ్ళిద్దరి మధ్యన ఏం జరుగుతుందో. ఎంత పడుకుందామనుకున్నా సీతకి నిద్ర కరువైంది. సీతకి మైండ్లో ఒక ఐడియా వచ్చేస్తుంది. దాని వెంటనే అమలు చేయాలి కదా. మెల్లగా అజయ్ గది వైపు వెళ్తుంది. డోర్ తీయాలని చూస్తుంది. వాళ్ళు లోపల లాక్ వేసుకుని ఉన్నారు. వీళ్ళు డోర్ లాక్ చేసుకున్నారే, ఏం చేస్తున్నారో ఏమో, వీళ్ళు ఎలా ఉన్నారో చూద్దామంటే మిస్ అయిపోయింది. రేపటి నుంచి అదే ప్లాన్లో ఉండాలి అని మళ్ళీ సీత హాల్లోకి వచ్చి పడుకుంటుంది. ఉదయాన్నే ఎవరి పనుల్లో వాళ్ళుంటారు. హాల్లో మాత్రం అనన్య సీత లేవరు. వాళ్ళ బామ్మ బకెట్ నీళ్లు వాళ్ళ మీద పోస్తుంది. ఇద్దరు గట్టిగా అరుచుకుంటూ లేస్తారు. అనన్య అరుస్తుంది, ఏంది నానమ్మ నీళ్ళు? సిగ్గుండాలి, ఉదయాన్నే లేవకుంటే పెళ్లి చేసుకుని ఇంటికి కోడలుగా వచ్చింది ఒకత్తి, రేపు పెళ్లి చేసుకుని ఇంకొకరింటికి కోడలుగా పోయేది ఇంకోతి, పొద్దెక్కే వరకు హాల్లో పడుకుంటారా దరిద్రానికి అని తిట్టుకుంటూ వెళ్తుంది. సీత అనన్య ఇద్దరు లేచి ఆ తడిసిన బట్టలతో ఫ్రెష్ అప్ అయి అవడానికి వెళ్తారు. అజయ్ టిఫిన్ చేసి వెళ్ళిపోతాడు వల్లితో. కౌసల్య చూస్తూనే ఉంది. వల్లిలో ఏమాత్రం మార్పు లేదు. తనకు బాధ కూడా కనిపించట్లేదు. హ్యాపీగా అజయ్తో వెళ్తుంది. కౌసల్య అంతా చూస్తూ బాధపడుతూ సీత గురించి ఆలోచిస్తుంది. సీత అనన్య ఇద్దరు టిఫిన్ చేసి లంచ్ బాక్స్ తీసుకుని స్కూటీ మీద ఆఫీస్కి వెళ్ళిపోతారు. ఆఫీస్కి వెళ్ళాక సీత కౌశిక్ మెసేజ్ చేస్తుంది, ప్లీజ్ ఒకసారి క్యాంటీన్కి రమ్మని. సీత తొందరగా వర్క్ కంప్లీట్ చేసుకుని క్యాంటీన్కి వెళ్తుంది. కౌశిక్ కూడా క్యాంటీన్లోకి వెళ్తాడు. సీత, నువ్వు అడిగింది చెప్దామనుకున్న అజయ్ గాడు ఆఫీస్లోనే ఉన్నాడు. మన ఇద్దరం మాట్లాడుకుంటే వాడికి డౌట్ వస్తుంది. అసలు నాతో సరిగ్గా మాట్లాడట్లేదు. ఈవినింగ్ కలిసి చెప్తాను అన్నాడు. సరే అన్నయ్య, మీకు ఒక విషయం చెప్పాలి. నిన్న నైట్ అందరూ పడుకున్నాక అక్క బయటికెళ్ళింది. ఎవరూ వస్తే మాట్లాడింది. బావ కూడా వచ్చి చూస్తున్నాడు, కానీ ఎవరు అని అడగట్లేదు. అసలు వారిద్దరి మధ్యన ఏ రహస్యం ఉంది? అవునా అని షాక్ అవుతాడు. ఏదో పెద్ద ప్లానే ఉన్నట్టుంది. అజయ్ గాడు నాకు చెప్పి చావటం లేదు.
సరేరా నువ్వెళ్ళు వర్క్ చూసుకోపో అని చెప్పి సీతని పంపించేస్తాడు. సిరి కౌశిక్ దగ్గరకు వచ్చి, ఏంటి మీరిద్దరు రహస్యంగా మాట్లాడుకుంటున్నారు, జానకితో నీకేం పని అంది. హెడేక్గా ఉందంటే టీ తాగడానికి వచ్చాను, జానకి గారు కూడా వచ్చారు, నార్మల్ టాపిక్స్ అంతే. చాలా డల్లుగా ఉన్నట్టుంది, మొగుడు తన్నాడేమో. తన పర్సనల్ నీకు అవసరం లేదు, ఎందుకు ఒక అమ్మాయిని అంత he hate చేస్తా మాట్లాడతావు నువ్వు? ఎందుకో నాకు చూడగానే నచ్చలేదు, అందుకే నాకు తనంటే పడదు. తను కూడా నువ్వంటే నచ్చలేదు, ఎప్పుడైనా నీతో అలా బిహేవ్ చేసిందా? ఏంటి నాకు ఆమెతో కంపేర్ చేస్తున్నావు, నేను తన సీనియర్ని, అందుకే చెప్తున్నాను సీనియర్స్ విలువ కాపాడుకోవాలి జూనియర్స్ దగ్గర అని చెప్పేసి కౌశిక్ వెళ్తాడు. అజయ్ టేబుల్ మీదకి ఒక ఫైల్ వచ్చినంది. ఆ ఫైల్ చెక్ చేస్తాడు. ఎవరు చేశారా అని చూసి జానకి చేసింది తెలుసుకుని జానకి టేబుల్ దగ్గరికి వెళ్ళి ఫైల్ ఇసిరి కొడతాడు. ఇలాగైనా నువ్వు ట్రైనింగ్ తీసుకునేది అందరితో మాట్లాడడం కాదు, కరెక్ట్గా వర్క్ చేయాలి అని తిట్టేసి వెళ్తాడు. జానకికి ఏం అర్థం కాదు. ఫైల్ చూస్తుంది, తన మిస్టేక్స్ ఉన్నాయి, కానీ నాకు ఆ వర్క్ తను సరిగ్గా అర్థం కాలేదు. ఫైల్ తీసుకుని కౌశిక్ దగ్గరికి వెళ్ళి ఎక్స్ప్లెయిన్ చేయించుకుంటుంది. కరెక్షన్ చేసి అజయ్కి ఇస్తుంది. అజయ్ జానకి ముఖం చూడకుండా అక్కడ పెట్టేసి వెళ్ళు అంటాడు. ఆఫీస్లో ఒక ఎంప్లాయీకి పెళ్లి కుదిరిందని అందరికీ స్వీట్స్ తెచ్చి ఇస్తాడు. అందరూ ఒక దగ్గర చేరి కూల్ డ్రింక్స్ తాగుతుంటే అజయ్ కూడా కూల్ డ్రింక్స్ తాగుతుంటాడు. తను తాగేది అక్కడ పెట్టి పక్కకెళ్తాడు. అది తీసుకుని సిరి తాగుతుంది. అది చూసిన సీత అనన్య ఒకేసారి యాక్టూ అనుకుంటారు. మెంటల్ది, మా అన్నయ్య సగం తాగేసింది తాగుతుంది, దీనికి ఏమైనా పిచ్చా అని. సీత సిరి దగ్గరికి వెళ్ళి, ఏంటి madam Ajay sir cool drink మీరెలా తాగుతారు అంది. ఏయ్ ఎక్కువ మాట్లాడుకో, నువ్వెవరు అసలు మా పర్సనల్ విషయాలకు వస్తున్నావు? నీ పర్సనల్ ఏమీ కాదు, అజయ్ సార్కి పెళ్ళైంది, మీరు దూరంగా ఉంటే మంచిది. నేను దూరంగా ఉండాలో దగ్గరగా ఉండాలో నాకు తెలుసు, ఇలా పెళ్ళైన వాళ్ళ వెంట పడడం మీకు అలవాటా అంది. సిరికి కోపం వచ్చి, మెంటల్గా మాట్లాడుకో, నేను తలుచుకుంటే జాబ్ కూడా ఉండదు నీకు అంది. మేము చదివి క్యాంపస్ సెలక్షన్స్లో జాబ్ తెచ్చుకున్నాం, మీలాంటి వాళ్ళ చేతుల్లో నుంచి జారిపోవడానికి కాదు అంది. అయినా నీకేంటి, నువ్వేమైనా లవ్ చేస్తున్నావా అజయ్ని? నీకు పెళ్ళయింది, నీకు మొగుడున్నాడుగా, ముందు నీ మొగుడుతో చక్కగుండు. నేను నా మొగుడుతోటి చక్కగానే ఉన్నాను, ముందు మీరు అజయ్ సార్కి దూరంగా ఉంటే మంచిది. ఏంటి నీ ప్రాబ్లం, అజయ్కి లేని ఇబ్బంది నీకేంటి అంది. మాకు చూడ్డానికి అసహ్యంగా ఉంది, ఎప్పుడు అజయ్ సార్ మీద పడిపోతుంటాం. అయితే కళ్ళు మూసుకో, నా పర్సనల్ అంది. అనన్య అప్పుడే వచ్చి, అజయ్ సార్ భార్య ఎవరో తెలుసా అని అడుగుతుంది. అజయ్ భార్యతో అవసరం లేదు, నేను ఫస్ట్ నుంచి లవ్ చేస్తాను, అనుకోకుండా పెళ్లి చేసుకున్నాడు, అతనికి పెళ్లి ఇష్టం లేదు, డైవర్స్ ఇస్తా అన్నాడు, నన్ను పెళ్లి చేసుకుంటాడు.
నువ్వు అట్లా కలలు కంటూ కూర్చో అంది. సీత షాక్ అవుతుంది. డివోర్స్ అవ అనగానే తన కళ్ళలో నుంచి నీళ్ళు వస్తాయి. తన సీట్లోకి వెళ్ళి కూర్చుంటుంది. ఏదో మనసు, ఏదో తెలియని బాధ. అజయ్ డివోర్స్ ఇస్తాడు అనగానే తనకు తను సర్ది చెప్పుకొని, అవును అక్కని లైఫ్లోకి తీసుకొచ్చుకున్నాడు, నేను ఎప్పటికైనా దూరంగా వెళ్ళ వెళ్ళిపోవాల్సిందే, డివోర్స్ ఇవ్వాల్సిందే. కౌశిక్ సీత దగ్గరకు వచ్చి, ఎందుకురా బాధపడతావు తన మాటలకి? అది అజయ్ని ఎప్పటి నుంచో వెంట పడుతుంది. అజయ్ ఎప్పుడు దూరంగానే పెడుతున్నాడు. నేనొకటి చెప్తున్నాను, అజయ్ నీ నుంచి ఎప్పటికీ దూరం అయిపోడు అని. లేదన్నయ్య, నేనే దూరం వెళ్తాను. ఆల్రెడీ అక్క ఇంట్లోకి తీసుకొచ్చి పెట్టుకున్నాడు కదా. దేనికైనా ఒక కారణం ఉంటుంది, ఇలా కూడా ఆలోచించవచ్చు కదా. ఏమో అన్నయ్య, నమ్మకం లేదు. అక్క చూస్తే బావతో ఉండాలని డిసైడ్ అయింది. బావ కూడా అలాగే ఉన్నాడు. నేను ఇంకో వన్ మంత్లో మా ఎగ్జామ్స్ అయిపోతాయి. ఫైనల్ ఇయర్ రాశాక ఏదో ఒకటి నిర్ణయించుకుంటాను అంది. వంశీ అన్నీ వింటున్నాడు, సైలెంట్గా ఉన్నాడు. అసలు వీళ్ళందరికీ ఒకరికొకరికి లింక్ ఉందని మాత్రం అర్థమైంది. అనన్య నైట్ చేసిన ఆ వ్యక్తికి మళ్ళీ మెసేజ్ చేస్తుంది. తిన్నారా అన్నట్టుగా అడుగుతుంది. అటు నుంచి ఎటువంటి రిప్లై రాదు. కొంచెం బాధగా మళ్ళీ చెయ్యాలనిపించినా చేయకుండా ఫోన్ పక్కకు పెడుతుంది. ఎవరి పనుల్లో వాళ్ళు కంప్లీట్ చేసుకుని అందరూ వెళ్ళిపోతారు. సీత వాళ్ళింటికి వెళ్ళేసరికి రమేష్ హాల్లో కూర్చుని ఉంటాడు. సీత వాళ్ళ నాన్నను పలకరించి గదిలోకి వెళ్తుంది. వల్లి, అజయ్ కూడా వస్తారు. వల్లి మాత్రం వాళ్ళ నాన్నను అసలే పట్టించుకోదు. రమేష్కి వల్లిని చూడగానే బీపీ పెరిగిపోతుంది. అయినా ఏమీ అనలేక అక్కడే కూర్చుంటాడు. కౌసల్యాన్ని పిలిచి మనం ఇంటికి వెళ్దాం అంటాడు. ఎందుకండి, ఒక వారం రోజులు ఇక్కడే ఉందాం. ఇంటికి వెళ్తే మనమిద్దరమే ఉండాలి. అక్కడ ఇక్కడైతే పిల్లలున్నారు కదా అంటుంది. వీళ్ళందరూ దాన్ని ఎలా భరిస్తున్నారు? దాన్ని ఆ రూమ్లో అజయ్ తీసుకెళ్ళి ఉంచుకుంటే నాకు మాత్రం కష్టంగా ఉంది. వీళ్ళకి అలవాటయింది. నేను ఉండలేను. దాన్ని చూస్తే నేను ఇక్కడ చచ్చిపోతాను. అదేంటే అలా మాట్లాడుతున్నారు? లేకుంటే ఏం చేయాలి? పెళ్ళి కాకుండా అజయ్తో ఒక గదిలో ఎలా ఉంటుంది? ఎవరు అడగట్లేదు ఈ ఇంట్లో. అదే అజయ్ ఇష్టంగా తీసుకొచ్చి పెట్టుకున్నాడు. అజయ్ది పద్ధతి కాదు తీసుకొచ్చి పెట్టుకోవడం. సీతకేమని న్యాయం చేస్తాడో చేసి తన గదిలో పెట్టుకోమను, నేను ఊరుకోను అని గట్టిగా అజయ్ అని పిలుస్తాడు. అప్పుడే వచ్చిన అజయ్ వాళ్ళ మామయ్య పిలిచేసరికి ఏంటి మామయ్య అన్నాడు. చూడు అజయ్, నువ్వు వల్లిని ఇష్టంగా తీసుకొచ్చుకున్నావు, నేను ఒప్పుకుంటా. కానీ మీ ఇద్దరు ఒకే గదిలో ఉండడం నేను ఒప్పుకోను. మరి ఎక్కడుంటుంది? మీ అందరికీ నచ్చట్లేదు కదా, అందుకే నాకు నా గదిలో ఉంటుంది. నో, అలా ఉండడానికి నేను ఒప్పుకోను. పెళ్లి చేసుకో. నాకు కొంచెం టైం పడుతుంది ఎవరికి ఏ న్యాయం చేయాలన్నది. అయితే అప్పటి వరకు వల్లిని బయట వేరే గదిలో ఉంటుంది, నీ గదిలో అవసరం లేదు. వస్తే సీత మాత్రమే నీ గదిలోకి రావాలి. వల్లి వస్తే నేను ఊరుకోను. వల్లికి టెన్షన్గా వాళ్ళ నాన్నను కోపంగా చూసి, ఎందుకు నాన్న నా విషయంలో కలగజేసుకున్నారు, లేనిది క్రియేట్ చేస్తున్నారు ఎందుకు అని అంటుంది.
వల్లి అలా అనేసరికి రమేష్కి ఎక్కడలేని కోపం వచ్చి ఆవేశంగా వచ్చి జుట్టు పట్టుకుని రెండు పీకాడు. ఏం మాట్లాడుతున్నావే? నీకు మాట్లాడే హక్కు ఉందనుకుంటున్నావా? నా ఎదురుగా వచ్చి నిలబడే హక్కు లేదు నీకు. అజయ్ అజయ్ కాబట్టి తీసుకొచ్చాడు. నువ్వు నాకు సచ్చిందంత సమానం. ఇంటి పరువు మట్టి కలిపా, వీళ్ళ కుటుంబాన్ని బట్టి కలిపా, సీత జీవితం నాశనం చేస్తావు. అజయ్ కోపంగా వల్లిని వాళ్ళ మామయ్య చేతుల్లో నుంచి విడిపించి, మామయ్య ఇదివరకే చెప్పాను వల్లిని ఒక్క మాట కూడా అనొద్దని. మాకు చెప్పావు సరే, దానికి కూడా చెప్పు మీ ఇద్దరు ఒకే గదిలో ఉండడానికి వీల్లేదని. ఇప్పుడే బయటికి రావాలి, అవసరమైతే నా ఇంటికి రమ్మను, అక్కడే ఉంటుంది. నువ్వు టైం అడిగావు కదా, అంత టైం వరకు అక్కడే ఉంటుంది. లేదు లేదు, నేను అస్సలు అక్కడున్నాను అజయ్, నేను ఇక్కడే ఉంటాను అంటుంది వల్లి. సరే అయితే గదిలో నుంచి బయటికి రా. ఎన్ని రోజులు ఉంటావు గదిలో? అజయ్ గదిలో ఉంటే నీ చెల్లిలే ఉండాలి. నా స్థానం అది, నా స్థానంలోకి చెల్లొచ్చింది అంది వల్లి. నీ స్థానం పోగొట్టుకున్నావు, వేరే ఎవడికో ఇచ్చావు. ఇప్పుడొచ్చి నువ్వు నీ చెల్లెలి స్థానంలో ఉంటున్నావు. ఏదైనా కానీ నేను ఇంట్లో నుంచి మాత్రం బయటకు పోను. బయటికి వెళ్ళాలంటే అజయ్ నాతో రావాల్సిందే అంది. అజయ్ ఆలోచించి, వల్లి ఈ రోజు నుంచి మా నాన్నమ్మ గదిలో పడుకో అన్నాడు. నేను ఒప్పుకోను, ఎప్పట్లాగే నీ రూమ్లోనే నీ పక్కనే పడుకుంటా. ఏంటి అజయ్ చెప్పినా కానీ విన్నవా? తల్లిదండ్రుల ముందట అంత బరి తెగించి మాట్లాడుతున్నావు. అజయ్ చెప్తున్నా, మా నాన్నతో నేను మాట్లాడలేను, నాతో మాట్లాడొద్దు. నేను చనిపోయినా అనుకుంటున్నాడు కదా, అలానే ఉండమను. నేను చచ్చినట్టే ఊహించుకోమను, నా విషయంలోకి రావద్దని చెప్పు. వల్లి నేను చెప్తుంది విను, ఈ రోజు నుంచి మా నాన్నమ్మ గదిలో పడుకో, నా రూమ్లో నేనే పడుకుంటాను అని చెప్పేసి వెళ్ళిపోతాడు. వల్లి వాళ్ళ నాన్నని కోపంగా చూస్తూ అమ్మమ్మ గదిలోకి వెళ్తుంది. ఆ గదిలో ఒకటే బెడ్డేసి ఉంటుంది. దాని మీద యశోదమ్మ పడుకొని ఉంటుంది. గదిలోకి వెళ్ళి చూసి, ఇక్కడ నేను ఎలా పడుకోవాలి? ఏయ్ శూర్పణఖ, నా గదిలోకి ఎందుకు వచ్చావే అంటుంది యశోదమ్మ. ఏంటి నేను శూర్పణఖనా? అమ్మమ్మ నాతో ఇలా మాట్లాడితే ఊరుకోను. ఏం చేస్తావే? నా గదిలో ఉండాలంటే నేను చెప్పినట్టు నోరు మూసుకొని ఉండాలి. నీకు ఇక్కడ ఏదీ లేదు, కింద సాపేసుకొని పడుకో. గట్టిగా అరుస్తూ, చిచి నేను కింద పడుకోవడం ఏంటి అని బయటకు వస్తుంది. అక్కడ చూస్తే అజయ్ లేడు. ఎవరికి చెప్పాలో తెలియక మళ్ళీ అజయ్ గదిలోకి వెళ్తుంది. నైట్ డిన్నర్ టైంకి అజయ్ వస్తాడు. రాగానే వల్లి ఉంటుంది. నేను అమ్మమ్మ రూమ్లో పడుకోను, కింద పడుకోవడం నా వల్ల కాదు, అనన్య గది నాకు ఇచ్చేయండి. అనన్యకి సుర్రుమని కోపం వస్తుంది. ఏంటే నీకు రూమ్ ఇస్తే మేమెక్కడ పడుకోవాలి అంది. నిన్న హాల్లో పడుకున్నారు కదా, హాల్లోనే పడుకోండి. నువ్వు దొరసానివి దిగొచ్చావు, మరి నీకు మా గది ఇచ్చేసి మేము హాల్లో పడుకోవాలా? ఒకరోజు రెండు రోజులు పడుకునేది, పోనీ నువ్వు వారం రోజులు ఉంటావని చెప్పు, మా గది ఇచ్చేస్తా, హాల్లో పడుకుంటావు. నేనెందుకు వారం రోజులు ఉంటాను, నే ఇంటి కోడల్ని అంది. కదా, సమస్య సాల్వ్ అయ్యే వరకు మా అన్నయ్య ఎక్కడైతే పడుకోమన్నాడో అక్కడే పడుకో, మా గది మాకు మాత్రమే.
మహా ఇదంతా తెలియక ఏంటి అసలు ఏం మాట్లాడుకుంటున్నారు అంది. అమ్మా, అన్నయ్య ఈ రోజు నుంచి నానమ్మ గదిలో పడుకోమన్నాడు. ఆ గదిలో ఒకటే బెడ్ ఉంది కదా, కిందనే పడుకోవాలి, తనకు నచ్చట్లేదు, మా రూమ్ కావాలంట. మహా మనసులో అమ్మయ్య అనుకుంది, వాడి నిర్ణయం మంచిదని. అజయ్ అక్కడికి రాగానే వల్లి అంటుంది, అజయ్ నేను నీ గదిలోనే పడుకుంటాను అని. అజయ్ ఒక్కసారి ఒక్క చూపు చూస్తాడు. నేను కావాలని వచ్చినప్పుడు నేను ఎక్కడ ఉండమంటే అక్కడే ఉండాలి, ఎక్కడ పడుకోవాలంటే అక్కడే పడుకో, ఇంకా ఆర్గ్యుమెంట్ చేయొద్దు, లేకుంటే మెడపెట్టి బయటికి నెట్టేస్తాను, నా లైఫ్ స్టైల్ ఇదే అన్నాడు. వల్లి ఏమీ తినకుండానే యశోదమ్మ గదిలోకి వెళ్తుంది. అందరూ తినేసి హాల్లో కూర్చుంటారు. రమేష్ అందరినీ కూర్చోబెట్టి, బావగారు నేను ఒకటే చెప్తున్నాను, సీత సమస్య తెలిసే వరకు వాళ్ళిద్దరూ ఒక గదిలో ఉండకూడదు, ఇద్దరు కలిసి బయటికి వెళ్ళకూడదు. తర్వాత వాళ్ళకి నచ్చినట్టు పెళ్లి చేసుకుని ఉండమనండి, కానీ సీత విషయం ఏమి చెయ్యాలనేది ఆలోచిద్దాం. ఇదొక తండ్రిగా చెప్తున్నాను. మనోహర్ కూడా కరెక్టే అనిపిస్తుంది. ఇన్ని రోజులు ఆలోచించలేదు, ఇద్దరూ ఒకటే గదిలో ఉంటున్నారు, వాడు మూర్ఖంగా చేస్తే నేను కూడా అలాగే ఉన్నాను. మనోహర్ అజయ్ని చూస్తూ, చెప్పు మీ మావయ్య చెప్పిన నిర్ణయం నీకు నచ్చిందా అన్నాడు. చెప్పాను నాన్న, ఇవాళ నుంచి వల్లి నానమ్మ గదిలోనే ఉంటుంది అన్నాడు. వల్లి వచ్చి, నేను అమ్మమ్మ దగ్గర పడుకోను, అనన్య గదిలో పడుకుంటాను అంది. అయితే సీత అజయ్ గదిలో పడుకుంటుంది. సీత, ఈ రోజు నుంచి నీ భర్త గదిలో నువ్వే ఉండాలి అంటాడు రమేష్. వల్లి కోపంగా, ఏంటి నాన్న, ఇద్దరం బిడ్డలమే, ఎందుకలా మాట్లాడుతున్నారు? నేను అలాగే మాట్లాడతాను, తన భర్త ఎక్కడుంటాడో అక్కడే ఉంటుంది సీత. అజయ్ నేను చేసుకోబోయే భర్త, మా రెండు మనుషులు కలిశాయి అంటుంది. నీ మనసులో అప్పుడు కలిశాయి, ఇప్పుడు విడిపోయాయి. తను సీత మాంగళ్యంతో కొంగుముడి వేసుకుంది, అజయ్ తోటే ఉండాలి. మహాకి అందరికీ హ్యాపీగా అనిపిస్తుంది, సీత ఈ రోజు నుంచి నువ్వు అజయ్ రూమ్లో అని. సీతకి అజయ్ గదిలో ఉండాలంటే భయం పుట్టుకుంది. ఎందుకంటే ఆ రోజు చేసింది గుర్తు చేసుకుంటుంది. రోజు పడుకుంటే నన్ను ఇలాగే చేస్తాడేమో అని భయపడుతూనే అజయ్ని చూస్తుంది. అజయ్ కూడా సీతనే చూస్తాడు, కానీ అతని ముఖంలో ఏ భావమూ లేదు. ఎన్ని రోజులు నేను చూస్తాను అని ఉడుక్కుంటుంది వల్లి. అనన్యకి చిరాకు కోపంగా ఉన్నా కానీ సీత కోసం ఒప్పుకుంటుంది. అజయ్ తన గదిలోకి వెళ్తాడు. వల్లి కూడా అజయ్తో వెళ్తుంది. కౌసల్య వల్లిని కోపంగా చూస్తుంది. ఇదేం చేస్తున్నారు చూద్దామని సీతని పిలిచి, నువ్వు ముందు అజయ్ గదిలోకి వెళ్ళు అంటుంది. అమ్మ, అక్క వెళ్ళింది కదా. సీత చెంప పగులుతుంది, దాన్ని మెడబట్టి బయటికి వెళ్ళగొట్టు. ఇంత అమాయకంగా ఉంటే చేతులారా నీ జీవితం నాశనం అవుతుంది. ఎందుకు అక్కకి ఇంపార్టెన్స్ ఇస్తున్నావు? నీ తాలి పంచుతావా? నీ మొగుడిని ఇస్తావా? సీత మౌనంగా తల వంచుకొని నిలబడుతుంది. కౌసల్య సీత చేయి పట్టుకుని అజయ్ గది దగ్గరికి తీసుకెళ్లి రూమ్లోకి నెట్టేస్తుంది. సడన్గా వచ్చిన సీతను చూస్తారు. వల్లి కోపంగా, ఏంటి వాళ్ళు రమ్మనగానే గదిలోకి వచ్చేస్తావా? మేము మాట్లాడుకుంటున్నాం.
అయితే బయటికి వెళ్ళి మాట్లాడుకోండి, ఇది నా రూమ్ అంటుంది. ఏంటి నీ రూము? నాన్న అన్నాడని నీకు ధైర్యం వచ్చిందా? నువ్వు బయటికెళ్ళు, నేను అజయ్తో మాట్లాడాలి పర్సనల్గా. మీ ముద్దు ముచ్చట్లన్నీ బయట చేసుకోండి, ఈ గదిలో కాదు. నాకు కంపరంగా ఉంది, ముందు ఆ బెడ్షీట్ తీసేయాలి, మీరు లేస్తే తీసేస్తాను, ఇవన్నీ మార్చుకోవాలి అంది. అజయ్ సీతను చూస్తాడు. సీత మాత్రం అజయ్ చూపులు కేర్ చేయకుండా సోఫాలో ఉన్న వారిని తీస్తుంది. వల్లి సీత దగ్గరికి వెళ్ళి చేయి పట్టి లాగి, నీకు చెప్తే అర్థం కాదా, కాసేపు నేను అజయ్తో స్పెండ్ చేయాలి అంది. చేసుకో, నేను వద్దన్నానా, బయటికి వెళ్ళి చేసుకోండి మీ స్పెండింగ్. వల్లి అరుస్తూ, నా కోపం తెప్పించుకు సీత అంది. ఏంటి ఒకరిని విడిచి ఒకరు ఉండలేకపోతున్నారా, అందుకు అంత ముందుకు వెళ్ళిపోయారా రిలేషన్లో? నీకెందుకే మేము ఎక్కడి వరకు వెళ్ళింది అంది. కదా, నాకు అనవసరం లేదు, మీకు ప్రైవసీ కావాలన్నా టైం స్పెండ్ చేయాలన్నా బయటికి వెళ్ళి చేసుకోండి అంది. అజయ్ మాట్లాడకుండా బయటికి వెళ్తాడు. వల్లి కూడా అనన్య గదిలోకి వెళ్ళిపోతుంది. సీత బెడ్ మీద ఉన్న bedsheets, pillow covers, curtains అన్నీ మార్చేసుకుంటుంది. తను మళ్ళీ ఫ్రెష్ అయ్యి వచ్చి ఆ బెడ్ మీద పడుకుంటుంది. సీత ఏదో తనలో తాను నవ్వుకుంటూ అజయ్ వస్తాడని ఏదో తెలియని ఫీలింగ్ అయితే సీతకుంది. అలాగే నిద్రలోకి జారుకుంటుంది. చాలాసేపటికి అజయ్ వస్తాడు. తను ఎక్కడ పడుకోవాలో అర్థం కాదు. అక్కడ సోఫా మీదే పడుకుంటాడు. వల్లికి ఎంతకీ నిద్ర పట్టదు. ఏం చేయాలో తెలియక మెల్లగా అజయ్ గదిలోకి వస్తుంది. అజయ్ సోఫాలో పడుకోవడం చూసి సీతను కోపంగా చూసి, ఇది మొద్దు నిద్రపోయింది, అజయ్ సోఫాలో ఎట్లా అడ్జస్ట్ అవుతాడు అని చెప్పి అజయ్ని లేపుతుంది. అజయ్ కదిలినా కానీ లేవడు. అజయ్ని అలాగే చూస్తూ కూర్చొని ఉంటుంది వల్లి. మెల్లగా అజయ్ నుదుటి మీద ముద్దు పెట్టుకోవాలని వంగుతుంది వల్లి. అప్పుడే సీతకు మెలకువ వస్తుంది. తనకి కళ్ళకి ఎదురుగా ఏదో కనపడుతుంది. మసక మసకగా ఏంటా అని లేచి కూర్చొని కళ్ళు నులుపుకొని చూస్తుంది. అంతే, అక్క బావ ఇద్దరు ముద్దు పెట్టుకున్నట్టు కనిపిస్తుంది. అంతే, గట్టిగా అరుస్తుంది సీత. ఇంట్లో వాళ్ళందరూ సీతను అజయ్ ఏం చేస్తున్నాడు అనుకుని భయపడి అజయ్ గదిలోకి వస్తారు. ఆ అరుపుకి అజయ్ టక్కున లేచి షాక్ అయి అలాగే కూర్చుంటాడు. వల్లి వణుకుతుంది అందరినీ చూసి. మరి తర్వాయి భాగంలో ఏం జరగబోతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.